అబద్ధాలు మాట్లాడే వాళ్ళకి అంబాసిడర్ చంద్రబాబు అని రాష్ట్ర మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షులు డాక్టర్ కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. శనివారం కాకాణి క్యాంపు కార్యాలయంలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి కరెంటు మోత మోగిస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట్లాడాడు, ఛార్జీలకు సంబంధించి ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు, ఈరోజు వాటన్నిటిని తొంగలో తొక్కి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటిది ఒక్కసారి మనందరం మననం చేసుకోవాల్సినటువంటి సందర్భం. సూపర్ సిక్స్ హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పాడో, పదే పదే వీటిని అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించాడో, వాటికి తూట్లు పొడవడం ఒక వంతు అయితే, మరొకటి ఇప్పటికే దాదాపుగా ఒకసారి కరెంట్ ఛార్జీలు దీపావళి శుభ సందర్భంలో వడ్డించినటువంటి చంద్రబాబు మరొకసారి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు వడ్డింపులకి ఈరోజు రంగం సిద్ధం చేసి ప్రజల మీద పెను భారాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలలలోనే ఇప్పటి వరకు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్ అదనంగా వసూలు చేయాలి ప్రజల దగ్గర నుంచి అనే అదనపు భారాన్ని ఈరోజు ప్రజలకు అనేక రకాలుగా ట్రూ అప్ ఛార్జెస్, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, రకరకాలైనటువంటి పేర్లతో ఈరోజు ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారు. ఒకసారి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు భారం పడుతుంది అని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి ప్రతి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటే తప్ప చంద్రబాబుకి కూటమి పెద్దలకి నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసినటువంటి ప్రతి పొరపాటు, మీరు ప్రజలను మోసం చేయాలనుకున్నటువంటి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందలు మోపడానికి మీరు సిద్ధపడడం, దానికి అనుకూలంగా కొంత పచ్చ మీడియా బాగా ఓదడం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో పరిపాటిగా మారిపోయింది. వాస్తవం చెప్పాలి అంటే ఈరోజు వీటన్నిటికీ కారణం ఆంధ్ర రాష్ట్రం విద్యుత్ రంగం పెను సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు, ఆశపడి అవినీతికి పాల్పడుతూ ఒప్పందాలు, విద్యుత్ ఒప్పందాలు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రానికి ఇటువంటి దుస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో విద్యుత్ ఛార్జీలు పెంచబోను, ట్రూఅప్ ఛార్జీలు ఎత్తివేస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు విద్యుత్ రంగం మీద శ్వేతపత్రంలోనే పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కాబట్టి ప్రజలను మోసం చేయడంలో బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు పేరు మొట్టమొదటిగా మనందరం ఉచ్చరించాల్సినటువంటి పరిస్థితి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా ఈరోజు విఫలమయ్యాడు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మోసం చేశాడు. అధికారం చేపట్టగానే ఈరోజు బాధలు మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు ప్రజల్ని బాధ వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక విఫలమైనటువంటి ప్రభుత్వం, ఒక అబద్ధాల కోరు ప్రభుత్వంగా ఈరోజు మనం అనడమే తప్ప ప్రజలందరూ కూడా భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒకసారి చూస్తే సూపర్ సిక్స్ హామీలు ఎక్కడికి వెళ్ళినా సరే నేను సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానని చెప్పి చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు ప్రజలను నమ్మించేటువంటి పరిస్థితి చేశారు. తన మార్క్ నయవంచనతో ముందుగా ఏ విధంగా గట్టిగా చెప్పాలి, ఏ విధంగా ఆకట్టుకోవాలనేటువంటి విద్యలో చంద్రబాబు నిష్ణాతుడు కాబట్టి ప్రజలకు రకరకాలుగా వాటిని మెదడులోకి చొప్పించి నేను ఖచ్చితంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు తన మార్కు నయవంచనతో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకి తూట్లు పొడుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదనంగా ఇచ్చినటువంటి హామీలను విస్మరించడమే కాకుండా అదనంగా వాళ్ళ మీద భారం మోపి ఐదు వందల కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడింది. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన లక్షా పదివేల కోట్ల రూపాయల ఆదాయం వస్తే చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి అనాలోచిత అవినీతి నిర్ణయాల వల్ల దాదాపుగా తొంభై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపినటువంటి సందర్భం. అంటే ఈరోజు ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు చెప్తాడు, నా హయాంలో ఒక షీట్ ఇచ్చాడు, నా హయాంలో బ్రహ్మాండంగా ఉన్నది, విద్యుత్ రంగం ఈరోజు సంక్షోభంలో కూరుకుపోయింది అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి మాటలకి చేసేటువంటి పనులకి ఎక్కడా పొంతనడు. అందుకని ఒక్కసారి మనం చూస్తే విద్యుత్ రంగానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు జూన్ రెండవ తేదీ నాటికి విద్యుత్ రంగానికి సంబంధించి రాష్ట్రానికి మనకు వచ్చినటువంటి అప్పులు చూస్తే ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తేదీ బాధ్యతలు తీసుకునేటప్పటికి ఆ ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు కాస్త అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లకు చేరాయి చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని. డిస్కంలకు సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోలు అప్పులు ఎంత పెట్టాడు అంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లుంటే చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికి ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లకి ఎగబ్రాకే. మొత్తం అప్పులు ఎక్క చూస్తే రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు ఉంటే రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటికి చంద్రబాబు నాయుడు సమర్థవంతమైనటువంటి పరిపాలన, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని ఆ రోజు చెప్పుకునేటువంటి పెద్ద ఆయన ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు అప్పుల ఊబిలోకి ఈరోజు విద్యుత్ రంగాన్ని నెట్టివేయడం జరిగింది. అంటే దాదాపుగా ఎంత పెంచాడు? యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెరిగాయి. దాని ప్రకారం ఈరోజు మనం ఒక్కసారి ఏదైతే యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఆయన హయాంలో పెరిగితే, సంపూర్ణ పెరుగుదల ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి హయానికి వచ్చేటప్పటికి ముప్పై ఆరు వేల మూడు వందల మూడు కోట్లు పెరిగాయి. ఒక్కసారి వార్షిక వృద్ధి రేటు, సంయుక్త వార్షిక వృద్ధి రేటు అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం పెరిగింది. అంటే ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం compound annual growth rate Chandrababu Naidu హయాంలో పెరిగితే అప్పులు కానీ రుణాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం ఏడు పాయింట్ రెండు ఎనిమిది పర్సెంట్. కాబట్టి ఎవరి హయాంలో విద్యుత్ రంగం సంక్షోభంలో ఉంది, ఎవరి హయాంలో విద్యుత్ రంగానికి సంబంధించి ఎంతవరకు ఊపిరిలూదారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అనేక సందర్భాల్లో చెప్పాం, ఎప్పుడన్నా గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచితే ఈ ఎల్లో మీడియా మొత్తం విరుచుకుపడేది. ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీలు ఎగ్గొట్టినా దాని గురించి మాట్లాడటం లేదు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు రెండు సార్లు దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల మీద అదనపు భారం మోపడానికి సిద్ధపడ్డా కూడా దానికి సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఒకటే గుర్తుంచుకోవాల్సింది, వైఎస్ఆర్ హయాంతో పోలిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంతో పోలిస్తే ఈరోజు అన్ని రకాలు పెరిగాయి. స్కూళ్ళ ఫీజులు పెరిగాయి, కాలేజీల ఫీజులు పెరిగాయి, పప్పు దినుసులు పెరిగాయి, కూరగాయల రేట్లు పెరిగాయి, బియ్యం ధరలు పెరిగాయి, పాల రేట్లు పెరిగాయి, చివరికి ఉచితంగా ఇస్తానన్నటువంటి ఇసుక రేట్లు పెరిగాయి, రేట్లు తగ్గిస్తానన్నటువంటి మద్యం రేట్లు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి. ఎక్కడ కూడా వంట నూనె దగ్గర నుంచి ప్రతిదీ పాపం సగటు మనిషి, సగటు మానవుడు ఈ ప్రభుత్వంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాలి. అందరూ దోచుకుంటారు, మీరు వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు సమర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మాట్లాడడం. ప్రజలు నరక యాతన అనుభవిస్తున్నారు అన్ని విధాలు, అన్ని విషయాలు. మోసపోయామనేటువంటి బాధ, దానితో పాటు మోసపోయిన దానికన్నా సంపద సృష్టిస్తాను, మీకు పంచి పెడతానని చెప్పినటువంటి చంద్రబాబు ప్రజల సంపద ఆవిరైపోయేటువంటి విధంగా ఆయన పాప ఈరోజు ఇస్తాననేది ఈకపోగా అదనపు భారం వేసి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి ప్రజల సంపద ఆవిరైపోతుంది. చంద్రబాబు నాయుడు సృష్టించినటువంటి సంపద చంద్రబాబు తనకు తానుగా సంపద సృష్టిస్తున్నాడు తప్ప ప్రజలకు సంబంధించి ఎక్కడా కూడా సృష్టించేది లేదు, పంచేటువంటి విధానం ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు ఏమయ్యాయి, కుటుంబాల ఆదాయం పడిపోయింది, ఇస్తాననేటువంటి సంక్షేమ కార్యక్రమాలు రావడం లేదు. దానితో పాటు అదనంగా పాపం విద్యుత్ ఛార్జీల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి రేట్లు పెరిగాయి. దానివల్ల ఆ కుటుంబాలు ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దాని పర్యవసానం ఏమైంది, మరలా వడ్డీలు, కాల్మనీ గ్యాంగులు, ఇప్పుడు ఓళ్లల్లో పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ వడ్డీ వ్యాపారం. వీళ్ళు ఎక్కడెక్కడ స్వైర విహారం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడింది. అంటే పాపం వాళ్ళు అన్ని విధాల అప్పుల ఊబిలో, అదేవిధంగా ఈ అప్పులు ఇచ్చినటువంటి call money gang, call gang, call మనీకి సంబంధించినటువంటి గ్యాంగుల్లోకి వీళ్ళందరిలో పడి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి ప్రజలు ఈరోజు ప్రజలు బలైపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అస్తవ్యస్తమైపోయింది వాళ్ళ జీవితాలకు సంబంధించి. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటలు వేరు, ఈరోజు చేస్తున్నటువంటి చేతలు వేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు బహుశా పాపం అందరికీ గుర్తుండి ఉంటుంది రాష్ట్ర ప్రజలు. అక్కడ కడపలో ఒక సమావేశంలో బహిరంగ సభలో చాలా దగ్గర చెప్పారు, నేను మీరే సొంతంగా ఎనర్జీ, సోలార్ ఎనర్జీని మీరే ఉత్పత్తి చేయండి, నేను మీకు గ్రిడ్కు అనుసంధానం చేసేటువంటి ఏర్పాటు చేస్తా, దానివల్ల మిగిలినటువంటి విద్యుత్ మీకు ఆదాయం వచ్చి సంపద సృష్టిస్తారని చెప్పి చెప్తే పాపం జనాలు నిజమేమో, చంద్రబాబు నాయుడు టెక్నాలజీ టెక్నాలజీకి ఆద్యుడు కాబట్టి ఈ విధంగా చేస్తాడేమోనని పాపం ఆశపడ్డారు. అన్ని రకాల ఓట్లు వేశారు, గెలిపించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తే ఆ గ్రిడ్ ఎట్ట పోయిందో తెలియదు, ఆ కనెక్షన్ ఎట్ట పోయిందో తెలియదు, వాళ్ళకి వచ్చే ఆదాయం ఎక్కడ పోయిందో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు మాత్రం పదిహేను వేల కోట్ల పైచిలుకు ప్రజల దగ్గర నుంచి అదనంగా వడ్డించి ఈరోజు వసూలు చేయడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా చెప్తున్నారు అప్పులు పాలైపోయామని. నువ్వు ప్రజలకు హామీలు ఇచ్చేటప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి చెప్పి పదే పదే ప్రకటించి ఈ హామీలన్నీ ఇచ్చావు. ఆ తర్వాత పద్నాలుగు లక్షల కోట్లు కాస్త నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల కోట్లకు లెక్కలు చూపించలేక దాన్ని పది లక్షల కోట్లకు తరలి తగ్గించావు. తీరా మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చూస్తే అది ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలకు తగ్గిపోయింది. అంటే ఆరు కోట్ల యాభై లక్షల కన్నా లోపల ఉండే అప్పులు అనేటువంటిది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నువ్వు ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలా, దాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను మోసం చేయాలా, ఏదో ఒక విధంగా ప్రజల దగ్గర నుంచి గుంజాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు సంబంధించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేడు. చంద్రబాబు నాయుడికి స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు అనేటువంటివి ఏ రోజు పట్టవు. అందుకనే అబద్ధపు శ్వేతపత్రాలు ఇవ్వడం, అసత్య ప్రకటనలు చేయడంలో పట్టా పొందినటువంటి పిహెచ్డి పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అదే పందాలో పయనిస్తున్నాడు. కాబట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేయడం మంచిది కాదు అని చెప్పి చెప్పి చంద్రబాబుకి తెలియజేస్తూ ఈరోజు ప్రజల మీద అదనపు భారం మోపడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పనిసరిగా మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఛార్జీలకు సంబంధించి ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు, ఈరోజు వాటన్నిటిని తొంగలో తొక్కి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటిది ఒక్కసారి మనందరం మననం చేసుకోవాల్సినటువంటి సందర్భం. సూపర్ సిక్స్ హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పాడో, పదే పదే వీటిని అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించాడో, వాటికి తూట్లు పొడవడం ఒక వంతు అయితే, మరొకటి, ఇప్పటికే దాదాపుగా ఒకసారి కరెంట్ ఛార్జీలు దీపావళి శుభ సందర్భంలో వడ్డించినటువంటి చంద్రబాబు మరొకసారి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు వడ్డింపులకి ఈరోజు రంగం సిద్ధం చేసి ప్రజల మీద పెను భారాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు భారం పడుతుందని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి ప్రతి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటే తప్ప చంద్రబాబుకి కూటమి పెద్దలకి నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసినటువంటి ప్రతి పొరపాటు, మీరు ప్రజలను మోసం చేయాలనుకున్నటువంటి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందలు మోపడానికి మీరు సిద్ధపడడం, దానికి అనుకూలంగా కొంత పచ్చ మీడియా బాగా ఓదడం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో పరిపాటిగా మారిపోయింది. వాస్తవం చెప్పాలి అంటే ఈరోజు వీటన్నిటికీ కారణం ఆంధ్ర రాష్ట్రం విద్యుత్ రంగం పెను సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు, ఆశపడి అవినీతికి పాల్పడుతూ ఒప్పందాలు, విద్యుత్ ఒప్పందాలు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రానికి ఇటువంటి దుస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో విద్యుత్ ఛార్జీలు పెంచబోను, ట్రూఅప్ ఛార్జీలు ఎత్తివేస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు విద్యుత్ రంగం మీద శ్వేతపత్రంలోనే పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కాబట్టి ప్రజలను మోసం చేయడంలో బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు పేరు మొట్టమొదటిగా మనందరం ఉచ్చరించాల్సినటువంటి పరిస్థితి. ట్రూఅప్ ఛార్జీలు ఎత్తివేస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు విద్యుత్ రంగం మీద శ్వేతపత్రంలోనే పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కాబట్టి ప్రజలను మోసం చేయడంలో బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు పేరు మొట్టమొదటిగా మనందరం ఉచ్చరించాల్సినటువంటి పరిస్థితి. ఛార్జీలకు సంబంధించి ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు, ఈరోజు వాటన్నిటిని తొంగలో తొక్కి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటిది ఒక్కసారి మనందరం మననం చేసుకోవాల్సినటువంటి సందర్భం. సూపర్ సిక్స్ హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పాడో, పదే పదే వీటిని అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించాడో, వాటికి తూట్లు పొడవడం ఒక వంతు అయితే, మరొకటి ఇప్పటికే దాదాపుగా ఒకసారి కరెంట్ ఛార్జీలు దీపావళి శుభ సందర్భంలో వడ్డించినటువంటి చంద్రబాబు మరొకసారి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు వడ్డింపులకి ఈరోజు రంగం సిద్ధం చేసి ప్రజల మీద పెను భారాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు.